జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును.
Darsi మండల ఎంఈఓగా బాధ్యతలు నిర్వహించి ఉద్యోగ విరమణ చేసిన కాకర్ల రఘురామయ్యకు ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమమును ఈ రోజు ఉపాధ్యాయులు కురిచేడు రోడ్డు వైపు కళ్యాణ మండపంలో నిర్వహిస్తుండగా ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, I A S Satyanarayana, అలాగే మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు హాజరు కావటం జరిగింది. వీరికి ప్రత్యేకంగా స్వాగతం పలికారు. ఎంఈఓ దంపతులను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సన్మానించి ఆయన సేవల్ని కొనియాడుతూ ప్రసంగించారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, విద్యాధికారులు, ఉపాధ్యాయులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆదరణ కల్పిస్తూ ఉన్నటువంటి డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి స్వాగతం, సాదర స్వాగతం. మా కాక మీ రాక మాకెంతో సంతోషం సుమండి. మీ యొక్క రాకతో ఈ సభావేదిక నవశోభను సంతరించుకుందని తెలియజేసుకుంటున్నాము. గారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాల స్వాగతం దర్శి మండల విద్యాశాఖ తెలియజేస్తుంది. చాలా సంతోషం.
గౌరవనీయులు ఎంఈఓ శ్రీ రఘురామయ్య గారి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ హోదాల్లో ఉన్న ఆఫీసర్స్ అందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ కుటుంబాలకు.
నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ కడియాల గారు రఘురామయ్య సార్ దంపతుల్ని.
మన కాకర్ల రఘురామయ్య గారిని దర్శి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొంటున్నారు. మేడం సార్, మేడం
ఏమండి ఉండాలి జరగమను. Sir sir.
Madam గారు.